Welcome to M G nine news. గిట్టుబాటు ధర లేదని మిరప రైతు ఆవేదన. రైతే దేశానికి వెన్నెముక అంటారు, రైతే రాజు అని మరికొందరు అంటారు. అవన్నీ ఒకప్పటి మాటలు. కానీ ఇప్పుడు దళారుల చేతుల్లో, ప్రభుత్వాల చేతుల్లో మోసపోవడమే రైతు పనిగా మారిపోయింది. గిట్టుబాటు ధర కల్పిస్తామని ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన నాయకులు రైతుల గురించి పట్టించుకోవడమే మానేశారు. వ్యవసాయం చేసి ప్రజల కడుపు నింపే రైతు ప్రకృతికి కూడా చులకన అయిపోయాడు. అతివృష్టి, అనావృష్టి అంటూ ప్రకృతి రైతుకు నిత్యం మొట్టికాయ వేస్తూనే ఉంటుంది. రావాల్సిన సమయంలో తగిన మోతాదు కంటే ఎక్కువ వర్షాలు వచ్చి కొంత భాగం దెబ్బతీస్తే, అవసరం లేని సమయంలో వర్షాలు వచ్చి మరికొంత భాగాన్ని దెబ్బతీశాయని, దీని ప్రభావం పంటలపై భారీగా పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే మంత్రాలయం మండలం లచ్చుమరి గ్రామంలో అధిక సంఖ్యలో రైతులు మిరప పంటను సాగు చేసి అప్పుల పాలయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం. ఎకరాకు గత సంవత్సరంలో పది నుంచి పన్నెండు గంటల దిగుబడి వచ్చిన మిరప ఈ సంవత్సరం వాతావరణ ప్రభావం వల్ల దెబ్బతిని ఎకరాకు ఐదు నుంచి ఆరు క్వింటాలకే పరిమితం అయిపోయిందని, దీనికి తోడు ధరలు చాలా తక్కువగా ఉండి సంపాదన సంగతి దేవుడెరుగు, కానీ కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదంటూ తమ గోడు వెళ్లబోసుకున్నారు. లక్షలు పెట్టుబడులు పెట్టి అప్పుల పాలు అయ్యామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులను దళారుల చేతిలో రైతులను మోసపోనీయకుండా సరైన గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఒక ఎకరానికి వచ్చి డీడీకి లక్ష నలభై లక్ష యాభై వేల దాకా పెట్టుబడి వచ్చినది. ఎకరానికి వచ్చి ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు దిగుబడి వచ్చినదన్న. దీనివల్ల రైతులు చాలా నష్టానికి గురవుతున్నారు. ఈ మిరప పంట నష్టానికి వచ్చే మా రైతులకి గిట్టుబాటు ధర కల్పించ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామన్న.
ఆ నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
కర్నూలు మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా, లక్ష్మార గ్రామం. ప్రతి ఒక్క రైతు ఒక పది ఎకరాల నుంచి నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు మిరప సాగు చేస్తున్నాము. గిట్టుబాటు ధరలు లేక రైతు తట్టుపిట్టలాడుతున్నారు. ఒక లేబర్స్కి వచ్చేసి మూడు వందలు కూలీ, పొద్దున్న వస్తే సాయంత్రం ఐదు గంటల దాకా, వేరే నుంచి వస్తే నాలుగు వందలు పడుతుంది. మార్కెట్కి గిట్టుబాటు ధరలకు పోతే ఒక కింటానికి నాలుగు వేలు మూడు వేలు అడుగుతున్నారు. ప్రతి ఒక్క బేడకి వెళ్ళినా, ఇక్కడ గుంటూరుకి వెళ్ళినా కూడా సరైన గిట్టుబాటు ధరలు కాక లాస్ అయి వస్తున్నాము. దీన్ని మార్కెట్ వాళ్ళు కానీ మన కేంద్రం వాళ్ళు కానీ రేట్లు బాగా అమ్మేయాలని కోరుతున్నాము.